Hi friends, good evening. Actually చాలా చాలామంది నా దగ్గరికి వస్తారు అండ్ వాళ్ళ ఫస్ట్ విజిట్లో వస్తారు. నేను వాళ్ళకు అన్ని సలహా చెప్తాను. అండ్ తర్వాత వాళ్ళ మెడిసిన్ తీసుకొని వెళ్ళిపోతారు అండ్ యూజ్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ విజిట్లు వచ్చినప్పుడు నాకేం చెప్తారంటే, సార్, మేము actually we have done all the things which you have told. అంటే ఏదైతే మీరు చెప్పారో అన్నీ మేము చేసేసాము. బట్ రిజల్ట్ పరంగా ఎంత రావాల్సిందో అంత రావట్లేదు. Okay, specially the sexual disorders. Apart from that వేరే ప్రాబ్లమ్స్లో కూడా ఇది అప్లికబుల్. బట్ స్పెషల్గా చెప్పడం ఏంటంటే, సెక్షువల్ డిసార్డర్స్ ఎందుకు చెప్తున్నా అది కూడా మీకు లాజికలీ మీకు చెప్తాను. ఓకే, సో అక్కడ ప్రాబ్లం ఎగ్జాక్ట్లీ ఏం జరుగుతుంది? వాళ్ళ చెప్పడం ఏంటంటే, ఫుడ్ సరిగా తీసుకుంటున్నాము, ఎక్సర్సైజ్ కరెక్ట్గా చేస్తున్నాము, స్లీప్ ప్యాటర్న్ మీరు చెప్పారు, స్లీప్ ప్యాటర్న్ కూడా correct 7 to 8 hours maintain చేస్తున్నాము. బట్ అయినా సరే ప్రాబ్లమ్స్ ఎంత ఇంప్రూవ్మెంట్ రావాల్సింది అంత రాలేదు. Okay, so this is the question. But here I will tell you, friends, that is not only the solution but also దానిలో ఇంకో కొన్ని విషయాలు అక్కడ ఇన్వాల్వ్ అవుతుంది. That is actually hormonal issues. అక్కడ ఏమవుతుందంటే ఎగ్జాక్ట్లీ నేను కొంతమందికి చూశాను, అంటే not all, not every one, but కొంతమందికి నేను చూశాను. <clears throat> నేను చూడడం బట్టి ఏంటంటే, they are always in the lot of tensions. That is one. Second thing, tensions వల్ల వాళ్ళకు ఈవెన్ స్ట్రెస్ కూడా అక్కడ వాళ్ళ బాడీలో జనరేట్ అవుతుంది. సో ఈ ఒకటి టెన్షన్, ఒకటి స్ట్రెస్, ఈ two specific things which spoils you, which downs you from your sexual power. Okay, so అక్కడ ఏమవుతుందంటే, మీరు ఎంత <clears throat> మంచి ఆహారం తిన్నా, మీరు ఎంత నిద్రపోయినా, లేకపోతే మీరు ఎక్సర్సైజ్ చేసినా, బట్ ఇన్ కేస్ మీకు స్ట్రెస్ చాలా ఉన్నాయంటే స్ట్రెస్ తగ్గించుకోండి. టెన్షన్ కూడా చాలా ఉన్నాయంటే టెన్షన్ కూడా కొంచెం తగ్గించండి. It's not impossible. Don't tell me that it is impossible, completely impossible అని చెప్పకూడదు. ఎందుకంటే ఒక్కరు ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేస్తే మీరు స్ట్రెస్ తగ్గించుకోవచ్చు, టెన్షన్ కూడా తగ్గించుకోవచ్చు. So nothing is impossible here in this world. ఈ విషయం మనం కొంచెం ఆలోచించాలి. అండ్ మీరు స్ట్రెస్ తగ్గించుకోండి, because stress hormone kills the testosterone directly, so you will become impotence. So ఎలా ఉండకుంటే ఉండాలంటే.